హలో అందరికీ, welcome back to our channel తెలుగింటి తోడికోడళ్ళు.
అందరికీ welcome back to our channel తెలుగింటి తోడుకోడళ్ళు. ఇప్పుడు ఈవినింగ్ అవుతుంది, ఈవినింగ్ ఫైవ్ అవుతుంది. పిల్లలు
పిల్లలు వచ్చే టైం అయితే అయింది, పిల్లలు వస్తారు ఇంకా. ఇప్పుడైతే పిల్లలు వచ్చే టైం అయిందనేసి బయటకు వచ్చాము.
పిల్లల వ్యాను ఇంటి దగ్గరికే వస్తుంది. ఇంటికి కొంచెం దూరంలో వాళ్ళని తీసుకెళ్ళడానికి బయటకు వచ్చాం. ఈవినింగ్ కదా, చల్లగా ఉంది, వర్షం పడి ఇప్పుడే, అందుకే కొద్దిసేపు చిన్నవాడు కూడా ఆడినట్టు అవుతుందని వచ్చాం. వీడికి ఎన్ని జతలు చెప్పులున్నా మా శౌర్య చెప్పులు వేసుకుందే మాత్రం అసలు ఉండడు వీడు. అది కూడా చూసారా, రివర్స్ వేసుకున్నాడు. అన్నా అట్లే నా చెప్పులు వేసుకునేది. ఫోర్ అవ్వంగానే ఇంకా స్టార్ట్ చేస్తాడు, అక్కోళ్ళు వచ్చే టైం అవుతుంది, అక్కోళ్ళు వచ్చే టైం అవుతుంది అని. చూసారా, బయటకు వచ్చామంటే చాలు ఎంజాయ్ చేయడమే వీనికి. అందులోనూ వర్షం పడింది, మట్టి మొత్తం ఇందాకే పడిపోయింది. ఈ వర్షానికి ఇందాకే వర్షం పడిపోయింది కదా, చెట్ల పైన వాటర్తో చాలా బాగుంది చూడడానికి. చూసారా, ఇట్లా చిన్న చిన్నవి వచ్చేస్తున్నాయి కానీ ఇక్కడ పోయి ఆవులకే సరిపోతుంది, తినేస్తున్నాయి అంతా.
మా ఇంటి చుట్టూ ఉడతలు ఆవులు అన్నీ తిరుగుతుంటాయి. ఉడతలే మ్యాక్సిమం తినే, ఎన్ని కాయలు వచ్చినా ఉడతలకే సరిపోతాయి, ఉడతలే తినేస్తాయి. అవి తిని ఇంకా మిగిలితే మేము తింటాము.
అయినా ఇంకా ఇంటి చుట్టూ ఇట్లా గ్రీనరీగానే ఉంటుంది కాబట్టి ఉడతలు పక్షులు అవి తినడమే ఎక్కువైపోతాయి, మేము తినడం తక్కువ. ఈ నిమ్మ చెట్టు అయితే మేము కొట్టేయాలని ఎన్ని రోజులు అనుకున్నామో, ఎప్పుడైతే కొట్టేద్దాం అనుకున్నామో అప్పుడు కాయలు వచ్చాయి. ఇప్పుడైతే చాలా బాగా వస్తున్నాయి కాయలు. కానీ చెట్టు మొత్తం వేటికి కింద పడిపోయింది. నాన్న వాటర్ పడతాయిరా ఇటు.
ఈ జామ చెట్టు చూసారా, అసలు కాయలతోటి మొత్తం కింద పడిపోయింది, కొమ్మలన్నీ వంగిపోయినాయి. ఎన్ని కాయలు వచ్చాయంటే ఉడతలు సగం తిన్నాయి, మేము సగం తిన్నాం. ఇంకా చాలా కాయలు అయితే చిన్న చిన్నవి చాలా ఉన్నాయి. ఇంకా
మా జామ చెట్టుకు కాయలు రావడం ఫస్ట్ టైం కూడా ఇది. కాయలు అయితే ఫస్ట్ టైం రావడం వల్ల ఏమో కానీ ఇవి చిన్న చిన్నగా వస్తున్నాయి, ఈ సైజు వరకు వస్తున్నాయి కాయలు అయితే. అసలు దీనికి ఏమీ వేయలేదు కానీ ఓన్లీ వాటర్ పట్టుకుంటూనే వచ్చినా కానీ కాయలు అయితే బాగా వచ్చాయి. ఈ వేటికి చెట్టు మొత్తం చూసారా ఇట్లా కింద వరకు పడిపోయింది. దీని ఇంకా కాయలన్నీ అయిపోయిన తర్వాత అయినా కొట్టేసి కొమ్మలన్నీ కొట్టేసి పైకి కట్టాలి. తినడానికి నిమ్మకాయలు జామకాయలు అలాంటివి అయితే ఇంటి చుట్టూ అయితే పెట్టేసుకున్నాం. పిల్లలు ఉన్నారు కదా, ఇష్టంగా తింటారు. అది పండలేనన్నా, అది పండినాక తిందాం సరే.
ఏదో జాంకాయ పండినట్టుంది, చూద్దాం ఒకసారి.
చిన్న కాయ పండిపోయింది.
తీసే పిల్లోళ్ళన్నా తింటారు. ఈ కాయలు కూడాను ముగ్గురికి మూడు కావాలి, పండినట్టు ఇంకా ఎతకాలి. ఒకరికి ఇచ్చామనుకోండి ఇంకా అవి ముగ్గురికి కావాలంటారు. ఆ కాయ ఎటు కాకుండా అయిపోతుంది, మరీ చిన్నగా ఉంది.
ఈ కాయలు ఎక్కువ రావడం వల్ల ఏమో సైజు పెద్దగా రావట్లేదు, చిన్న చిన్నవే పండిపోతున్నాయి.
ఇది చూసారా, ఇందాకే వర్షం పడిపోయింది. దీని మీద వాటర్తో చిన్నప్పుడు ఇట్లా అంటే అంటే దీని కింద వాటర్ పడుతూ భలే ఉండే. ఇట్లా చిన్న చిన్న కాయలే పండిపోతున్నాయి. ఇది ఇంకా రేపటికి వస్తుందేమో. కుర్తీ రా పదా పదా. కారు చెట్లలోకి వెళ్ళిందా? కారు చెట్లలోకి వల్ల చెట్టు కారు మీద పడింది. నిమ్మకాయలు అయితే రోజు తెంపుతూనే ఉన్నాం, అన్ని పోగేస్తూనే ఉన్నాం. ఇప్పుడు వర్షాలకు కొంచెం అందరికీ జలుబులు అయ్యి ఉన్నాయి. ఇక్కడైతే అక్క తెంపుతుంది చూసారా, ఇంత బాగున్నాయో కాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయి. జ్యూస్ కూడా చూడడానికి చిన్నగా ఉంది కానీ జ్యూస్ బాగుంది వీటిలో. ఈ వర్షాలకు అసలు ఏం చేద్దామో అందరికీ ఇచ్చేస్తున్నాం కానీ ఇంకా మేమైతే ఏం వండట్లేదు. నిమ్మకాయలతో పులిహోర అట్లా చేసి పెట్టాలి. చూసారా, ఇది ఇంకా రెండు రోజులు అయిపోతే పండిపోతుంది.
ఇంకా ఇక్కడది
నువ్వు రాళ్ళు పోగేసినావా? ఇందాకే వర్షం పడింది కదా, మట్టి స్మెల్ ఆ చెట్లలో నుంచి మంచి స్మెల్ వస్తుంది. వీడు కూడా ఇంకోసేపు ఆడినట్టు అవుతుంది కదా, మళ్ళీ వాళ్ళు వచ్చామంటే లోపలికి వెళ్ళిపోతాం. పిల్లలు వచ్చారంటే మళ్ళీ హోంవర్క్స్ ఇంట్లో పని అంతా స్టార్ట్ అవుతుంది కదా, అందుకే కొద్దిసేపు ఆడిపిద్దామని తీసుకొచ్చాం. ఇదైతే ఎప్పుడు ఇంట్లో ఉన్న మిగిలిన వంటలు అంతా కూడా కుక్కలు వస్తూ ఉంటాయి. ఇక్కడ ఫుడ్ వేస్తూ ఉంటాము.
దీంట్లో
దాంట్లో నుంచి ఎప్పుడు పెట్టిన విత్తనాలు అయితే రావు, కానీ ఇందులో కాకర చెట్టు మాత్రం ఎంత ఫ్రెష్గా పడిందో,
దీంట్లో చూస్తారా ఎంత పిచ్చి చెట్టు. ఈ పిచ్చి చెట్టులో కాకర చెట్టు అయితే ఎంత మంచిగా వచ్చిందో. ఇది మొత్తం పాతకపోయింది కాకర చెట్టే.
ఫ్రెష్ ఆకులు. వీడియోలో కనిపిస్తుందో లేదో కానీ మొత్తం పాతకుపోయింది ఇటు సైడ్ నుంచి అక్కడ వరకు.
ఇగోండి ఇక్కడ కాయలు కూడా వస్తున్నాయి, కాయలు కూడా వస్తున్నాయి కాకరకాయలు.
మనం ఇంట్లో ఎంత పెట్టిన విత్తనాలు రెండు రోజులకి రావడము పాడైపోవడం తప్ప బయట ఇలా ఎట్టికి పండినటివి వచ్చేస్తున్నాయి. ఏమన్నా ఉంటాయి కూడా నాకు ఆ వర్షం.
చెట్టు అయితే చాలా పెద్దగా ఉంది, అక్కడ అంతా ఉంది, చాలా పెద్దగా ఉంది.
ఇందులో నాకు తెలిసి ఇంకా దొండ చెట్లు కూడా ఉండొచ్చు అనుకుంటా. తీగలన్నీ మొత్తం తీగలతో నిండిపోయింది.
ఇంకా ఇక్కడ కనిపిస్తుంది.
చూసారా, వ్యాన్ అక్కడుంది స్టార్టింగ్ లో, వీడు ఇక్కడి నుంచి వెళ్తున్నాడు. అది ఇంకా ఇటు సైడ్ మొత్తం ఆ పిల్లల్ని దింపేసి ఇక్కడికి రావాలి. ఎందుకు భయపడుతున్నావు నాన్న? మళ్ళీ వ్యాన్ అంటే భయం. కృత్వి ఇంకా ఇక్కడికి వస్తాడు. పడతా మెల్లగా.
చీచీ చీచీ బురదంతా వేసుకున్నావు కదా ప్యాంటు మీద కుర్తీ. వాడైతే మొత్తం చందు కూచినే.
మా బింగో గారు చూడండి భలే అతైపోయినాడు. అసలు పిల్లలు చూస్తే అసలు ఆగనే ఆగడు, పిల్లల మీదకే పోతాడు. అది చూడండి ఎట్లా పోతుండో.
కృత్వి జాంకాయ తీసుకుంటుంది బింగో. అయితే స్కూల్ నుంచి వస్తానే ఫస్ట్ చేసే పని దాన్ని బుజ్జగించడము. దాని ఫేస్ బింగో ఫేస్ చూడు.
అది అట్టయి పూసుకుంది.
కృత్వి ఇంక చాలే నాన్న రండి.
ఆడుకొని వస్తాం పోతుంది. అమ్మా, నేను ఆడుకొని వస్తా.
సర్లే మళ్ళీ బ్యాగులు ఇచ్చేయండి, మేము తీసుకెళ్తాం. పిల్లలు డ్రెస్ చేంజ్ చేసుకున్నాక వాళ్ళకి ఏదో ఒక స్నాక్స్ ఇచ్చేస్తే వాళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉంటారు. ఆ లోపు డిన్నర్ ప్రిపేర్ చేయొచ్చు. ఈరోజు స్నాక్స్ లైక్ బ్రౌన్ బ్రెడ్తో బ్రెడ్ ఆమ్లెట్ చేసి ఇచ్చేద్దాం అనుకుంటున్నాను. బ్రౌన్ బ్రెడ్ అయితే అలాగే ఉండిపోతుంది, ఇంకొన్ని రోజులు అలాగే పెట్టామనుకోండి ఎక్స్పైరీ డేట్ అయిపోతుంది, దేనికి యూజ్ కాదు. ఇప్పుడైతే ఎగ్ ఆమ్లెట్ వేసేద్దాం. బ్రెడ్ ఆమ్లెట్ ఈరోజు చాలా సింపుల్గా చేసేస్తున్నాం. ఈరోజు స్నాక్స్ కిందకే కాబట్టి ఫస్ట్ ఆమ్లెట్ లాగా ఎగ్గుని వేసేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసేసుకుందాం, ఎంత కావాలంటే అంత. ఈ బ్రెడ్ ఆమ్లెట్ అయితే చక్కగా తినేస్తారు. బ్రౌన్ బ్రెడ్ కదా అంతగా తినడానికి ఇష్టపడరు. మిల్క్ బ్రెడ్ అనుకోండి ఉత్తదైనా తినేస్తారు, కానీ బ్రౌన్ బ్రెడ్ మాత్రం అసలు తినరు. అందుకే ఇలా ఎగ్ ఆమ్లెట్ లాంటివి చేయి చేస్తే చక్కగా తినేస్తారు. ఈ బ్రెడ్ ఆమ్లెట్ చాలా విధాలుగా వేసుకోవచ్చు. ఎక్కువైతే పిల్లలు దీంట్లో ఆనియన్లు అవి చందు అయితే తింటారు కానీ సారీ అసలు తిండు. అందుకే ఇందులో ఆనియన్స్ అన్ని ఏం వేయకుండా ఇలా చేసేస్తుంటా. బ్రెడ్ ఆమ్లెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని తీసుకెళ్లి పిల్లలకి ఇచ్చేద్దాం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసారు, వాళ్ళకి స్నాక్స్ ఇచ్చేసాం, వాళ్ళ పనులు కూడా అయిపోయాయి. ఇంకా ఇద్దరం ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేసుకుంటున్నాం. నేనేమో కిచెన్ సెక్షన్ తీసుకున్నాను, అక్కేమో ఇల్లు క్లీన్ చేస్తుంది. నిన్నటి వీడియోలో పిల్లలు చికెన్ కావాలని అడిగారు అని చెప్పాం కదా, అందుకే ఈరోజు చికెన్ తీసుకొచ్చాం. ఈరోజు డిన్నర్ లేకైతే చికెన్ వండుదాం అనుకుంటున్నా. చికెన్ ఈరోజు ఒక్క పూటకే కాబట్టి ఎలా వండినా వేస్ట్ అయిపోతుంది, అందుకే చికెన్ బిర్యానీ లాగా అయితే చేసేద్దాం అనుకుంటున్నాం. అందుకోసం ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే మంచిగా అవుతుంది కదా, అందుకే మ్యాగ్నేట్ చేసి పెట్టుకుందాం. ముందైతే చికెన్ మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకుందాం. చికెన్ ఎంత టైం లేకపోయినా ఒక హాఫ్ అన్ అవర్ అయినా మ్యాగ్నేట్ అయితే మంచిగా ఉంటుంది. ఇందులోకి అయితే సాల్ట్, కారం, కారం కొంచెం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. దీంట్లో ఇంకా చిల్లీస్ కూడా వేసుకుంటాం కదా. ధనియా పౌడర్, పసుపు అయితే కొంచెమే వేసుకుందాం, బిర్యానీలో పసుపు అంత బాగుండదు. జీరా పౌడర్, కొంచెం అంత చికెన్ మసాలా, కొంచెం అంత గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇందులోనే నాలుగు పచ్చిమిర్చిలు కూడా కట్ చేసేసేసుకుంటున్నాం. కొంచెం అంత నిమ్మరసం, విత్తనాలు తీసేసుకుందాం, చేదు వచ్చేస్తాయి మళ్ళీ. కొంచెం అంత పెరుగు వేసుకున్న మసాలాలన్నీ చికెన్కు పట్టేటట్టు మంచిగా కలిపేసుకుందాం. సరే కదా, చికెన్ మొత్తం మంచిగా మ్యాగ్నేట్ చేసేసుకున్నాం. దీన్ని ఒక వన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. టైం ఉంటే వన్ అవర్, లేకపోతే హాఫ్ అన్ అవర్ మ్యాగ్నేట్ చేస్తే మంచిగా మసాలాలన్నీ దీనికి పట్టేస్తాయి. ఇందులో ఎటువంటి ఫుడ్ కలర్ కానీ టేస్టింగ్ సాల్ట్ కానీ ఏం వేయలేదు, కానీ ఇంత కలర్ రెడ్గా వచ్చిందో చూసారా చిల్లీ పౌడర్ వల్ల. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. శౌర్య, తినేసావు బ్రెడ్ ఆమ్లెట్?
తినేసిన పిన్ని, బాగుంది.
బాగుందా? ఇంకా మరి వెళ్ళి హోంవర్క్ చేసుకో, మేము వెళ్ళి డిన్నర్ చేస్తాం, సరేనా?
సరే పిన్ని,
హోంవర్క్ చేసేసుకో. ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, బాగా రాసినావు ఎగ్జామ్స్?
బాగా రాసిన పిన్ని.
ఈ రోజుకి మా బాబు ఎగ్జామ్స్ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఇంకా అమ్మాయిటివి అయితే జరుగుతూనే ఉన్నాయి. ఎగ్జామ్స్ అయితే బాగా రాశాను అంటున్నాడు, కానీ కొత్త స్కూల్ కదా, ఎలా రాశాడో చూడాలి మరి మార్క్స్ వచ్చిన తర్వాత. ఇప్పుడైతే తినేసారు, హోంవర్క్ చేసుకుంటున్నారు. మేము వెళ్ళి డిన్నర్ ప్రిపేర్ చేస్తాం. చికెన్ మ్యాగ్నేట్ అయ్యేలోపు ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. కిచెన్ కూడా ఎక్కడ గిన్నెలు అక్కడ, పిల్లల బాక్సులు అన్నీ కడిగేసి కావాల్సినటువన్నీ కట్ చేసి పెట్టేసుకున్నాం. కిచెన్ మొత్తం క్లీన్ అయిపోయింది. సింక్లో గిన్నెలన్నీ కూడా కడిగేసుకున్నాం. చికెన్ అయితే మంచిగా మ్యాగ్నేట్ అయిపోయింది. ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. కానీ అనుకున్నది ఒకటి అయ్యింది ఒకటి. మేమైతే చికెన్ బిర్యానీకి అయితే మ్యాగ్నేట్ చేసేస్తాం. పిల్లలైతే ఎయిట్ లోపల అయితే డిన్నర్ పెట్టేస్తాం వాళ్ళకు, అందుకోసం చికెన్ మ్యాగ్నేట్ చేసేసాం. కానీ ఇప్పుడేమో
మా ఇంట్లో వాళ్ళైతే ఒకరి తర్వాత ఒకరు మేము డిన్నర్ అయితే బయట తింటామన్నారు. ఇంకేంటి మా పిల్లలకి మాకు ఇద్దరికే కాబట్టి ఇంకా బిర్యానీ అయితే స్కిప్ చేసేసి చికెన్ ఫ్రై అయితే చేసేసుకుందామని ఫిక్స్ అయిపోయినాము.
మ్యాగ్నేట్ చేసిన బిర్యానీ ఏంటంటే స్పైసీ ఉంటుంది కాబట్టి పిల్లలు తినరు. అందుకే పిల్లలు సపరేట్ చేయాలి, మళ్ళీ మా ఇద్దరి కోసమే సపరేట్ చేసుకోవాలి కాబట్టి దాన్నే ఫ్రై లాగా చేసేద్దాం అనుకుంటున్నాము. మొత్తం మ్యాగ్నేట్ చేసాం కదా, దాన్నే ఫ్రై లాగా చేసేసి పిల్లల కోసం ప్లెయిన్ బగారా రైస్ లాగా చేసేద్దాం అనుకుంటున్నాము.
అయితే పిల్లల కోసం అయితే రైస్ ప్రిపేర్ చేసేసుకుంటున్నాం. ఒకసారి పిల్లలకి మాకైతే చేసేసుకుంటున్నాం, ఎందుకంటే పిల్లలకి స్పైసీగా తినరు కాబట్టి కొంచెం చప్పగా అయితే పిల్లలకి చేసేసుకుని మాకైతే చికెన్ ఫ్రై చేసేసుకుంటాము.
ముందైతే మా కోసం చికెన్ బిర్యానీకి మ్యాగ్నేట్ చేసుకున్నాం కదా, అలాగే ఇందులో ఏ మ్యాగ్నేట్ లేకుండా దీన్ని రైస్ లాగా చేయాలని పిల్లల కోసం సపరేట్ చికెన్ చేసాము. చికెన్ అయితే పక్కకి తీసి పెట్టాం. ఇప్పుడు ఇదే చికెన్ వేసేసి చప్ప చప్పగా రైస్ అయితే బగారా రైస్ లాగా పోపు వేసేసుకొని వండేసుకుంటున్నాం. అటు సైడ్ అయితే చికెన్ ఫ్రై చేయాలి.
ఇటు సైడ్ అయితే ఫస్ట్ పిల్లలు తినేస్తారు కదా, మళ్ళీ పిల్లలు పడుకుండిపోతారు. సెవెన్ థర్టీకి అంతా పిల్లలకి అయితే కావాలి, అందుకనే ఫస్ట్ అయితే పిల్లలకి చేసేసుకుంటాం, మళ్ళీ మాకు ఇద్దరికి చేసుకుంటాము.
అన్నంలో ఈ చికెన్ వేసేసి ఈ చికెన్ వచ్చి ఈ చికెన్ ఉడికిన వాటర్తోనే రైస్ వండేసుకుంటాం. అటు సైడ్ అయితే ఇందాక మ్యాగ్నేట్ చేసాం కదా, దాంతో అయితే ఫ్రై చేసేసుకుంటాం.
చికెన్ ఫ్రై అయితే మాకు ఇద్దరికే, మళ్ళీ రేపు సాటర్డే కదా, రేపు సాటర్డే తినము.
అందులో వేసినాను అక్క. ఈ చికెన్ వేసాం కదా, చికెన్లో ఉడికిన వాటర్తోనే రైస్ వండేస్తాం. ఇందులో అయితే చికెన్ ఫ్రై అయితే చాలా సింపుల్గా అయిపోతుంది. ముందే మ్యాగ్నేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, అది మొత్తం ఉడికేసి దాంట్లో ఉన్న వాటర్ కూడా బయటకు వచ్చి అదే దగ్గరికి అయిపోతుంది.
మేము అది యాక్చువల్ అయితే బిర్యానీ కోసం అనుకున్నాం, కానీ ఇంకా బిర్యానీ చేయలేదు, ఫ్రైకి పెట్టేసుకున్నాము.
మేము అక్కడ వంట చేస్తున్నాము. సారీ అయితే ఇక్కడ చదువుకుంటున్నాడు, అమ్మాయి అయితే రూమ్లో చదువుకుంటుంది. ఈరోజు కలరింగ్ ఉందా నాన్న? ఏం డ్రా చేస్తున్నావు?
హౌస్ పిన్ని.
డ్రాయింగ్ కాంపిటీషన్ ఉంది రేపు.
రేపు డ్రాయింగ్ ఏదో కాంపిటీషన్ ఉందంట స్కూల్లో, అందుకే ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఏం చేస్తున్నావు? హౌస్ హౌస్ డ్రా చేస్తున్నావా?
అటు సైడ్ రైస్ అయితే మంచిగా ఉడుకుతుంది, ఇటు సైడ్ చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చూసారా చికెన్ ఫ్రై దగ్గరికి ఎంత బాగా వచ్చేసిందో. మనం బిర్యానీకి మ్యాగ్నేట్ చేసుకున్నా కూడా ఫ్రై కూడా మంచిగా వచ్చేసింది. రైస్ కూడా అయితే పొడి పొడిగా అయిపోయింది మంచిగా. ఇంకైతే పిల్లలకైతే పెట్టేస్తాం, పిల్లలు అయితే తినేస్తారు, ఎట్లుందో చెప్తారు.
ఇప్పుడైతే పిల్లలు తినేస్తుండ్రు, టేస్ట్ చూసి చెప్తారు వాళ్ళు. ఎట్లుంది శౌర్య? ఎట్లుంది?
అంతా పట్టుకొని ఒక నిమిషం ఆగు.
ఒకసారి
చందు చందు ఫోన్ పక్కన పెట్టు.
నచ్చింది పిన్ని.
నీకుమా?
నచ్చింది పిన్ని.
ఇప్పుడైతే ఇంకా బాబు తినిపించేయాలి. చూసారు కదా ఈరోజు మా వీడియో. పిల్లలకైతే అన్నం పెట్టేశాము, ఇంట్లో పనులన్నీ కూడా అయిపోయాయి. ఇంకా వెళ్ళి పడుకోవడమే. రేపు మళ్ళీ పొద్దున్నే పొద్దు పొద్దున్నే లేవాలి పిల్లల స్కూల్స్ కోసం. చూసారు కదా ఈరోజు మా వీడియో. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకో వీడియోతో మీ ముందుంటాం. అంతవరకు.